గడువు ముగిసిన వీసాలు కానీ, అమెరికాలో ఉండిపోవడం, మద్యం సేవించి వాహనం నడపడం, దాడులు, ఇట్లాంటి వాటిల్లో దొరికిపోయినా కూడా వాళ్ళ యొక్క చర్యలు ఏ విధంగా ఉండబోతాయి అంటారు సార్?
అదే ఇండియా పట్ల దృక్పథము, అమెరికా దృక్పథము ఒకవేళ మారితే తప్పకుండా టేక్ యాక్షన్ అగెన్స్ట్ ఇండియన్స్ అనేటువంటి ఆర్డర్ ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి వెళ్తే అప్పుడు ఇవన్నీ సమస్యలు అవుతాయి. చిన్న చిన్న తప్పులు కూడా చాలా పెద్దగా కనిపిస్తాయి, ఇవన్నీ వస్తాయి.
కనిపిస్తాయి.
కానీ ఆల్రెడీ వాళ్ళు యాక్టివిజం ను చూడమని చెప్పారు బాగా. అంటే వీళ్ళ మూమెంట్స్, స్టూడెంట్ మూమెంట్స్ పర్టికులర్ గా యుఎస్ ను క్రిటిసైజ్ చేసేవాళ్ళు, అమెరికాను విమర్శిస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ డిపార్టేషన్ కొరకు అడుగుతున్నారు, వెంటనే పంపించేసేయండి, ఒక్కరిని కూడా ఆపకండి అని. కనుక వాళ్ళ ట్విట్టర్ అకౌంట్స్ ను బాగా చూస్తున్నారు. తర్వాత ఐడియాలజికల్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, సైద్ధాంతికమైనటువంటి ఆప్టిక్స్ కూడా, అంటే మీరు మీ మూమెంట్స్ ఎక్కడెక్కడ కనబడుతున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, మీరు హానెస్ట్ గా ఉంటున్నారా లేకపోతే ఇంకేదన్నా మీ హిడెన్ యాక్టివిటీ ఏదన్నా ఉందా, వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు ఇప్పటికే. కనుక ట్రబుల్ మేకర్స్ ఎవరో గుర్తించండి అని ఆర్డర్ కూడా ఇచ్చారు. కనుక రాడికల్ ఎలిమెంట్స్, ముఖ్యంగా రాడికల్ క్యారెక్టర్ ఉండేటువంటి యూత్ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళను సీరియస్ గా యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. ఎక్కువ మటుకు ట్రంప్ దృష్టి అంతా హార్వర్డ్ యూనివర్సిటీ పైన ఉంది. అక్కడ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు కనుక అక్కడ మాత్రం పప్పులు ఉడకవు. అక్కడ ఉండే వాళ్ళకి మాత్రం ఇక కాలం చెల్లినట్టే, అంటే ఇదేంటి యాక్టివిటీస్ లో పాల్గొంటే మాత్రం వెళ్ళిపోయినట్టే. అదర్వైజ్ నేను అనుకుంటున్నా ఇంకా ప్రాబ్లం లేకపోతే. ఆయన దృష్టి అక్కడే ఉంది, హార్వర్డ్ ఉంది, అలాంటి ఇన్స్టిట్యూషన్స్ నేను ఎంతో మొదలు చెప్పాను, వాటిపైన మాత్రమే ఉంది. వాళ్ళనే ట్రబుల్ మేకర్స్ అని గట్టిగా అంటున్నాడు ఆయన. వీళ్ళ యొక్క అసలు ఈవెన్ షాపింగ్స్ కూడా ఇండియన్స్ ఎవరైనా ముఖ్యంగా ఇలాంటి వాళ్ళు అనుమానం ఉన్న వాళ్ళు షాపింగ్కి వెళ్తుంటే దాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ఏంది అని చూస్తున్నారు.
Right sir.
కనుక ఇప్పుడు మిమ్మల్ని పరిశీలిస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే కదా.
సో కంక్లూషన్ ఏంటంటారు? సో ఎవరైతే అమెరికా వీసాలు తీసుకుని వెళ్ళాల్సి వస్తున్నారో భయపడాల్సిన అవసరం లేదు, తగు జాగ్రత్తలు తీసుకుంటే it will be okay.
Yes, అంతే. ఇప్పటికైతే ముఖ్యంగా మీరు you are clean and మీరు ట్రబుల్సమ్ పర్సనాలిటీ కాదు, రాడికల్ యాక్టివిజం లేదు అనుకుంటే నిర్భయంగా వెళ్ళిపోవచ్చు. అయితే ఇప్పుడు మనీ విషయంలో కూడా అక్కడ జాబ్ చేసుకోవడానికి అవకాశం లేకపోవచ్చు. కొంతకాలం మనం ప్రిపేర్ అయి ఉంటే, మన ఖర్చులకు మనమే ప్రిపేర్ అయి ఉంటే సమస్యలు కూడా సాల్వ్ అయిపోతాయి త్వరలో. నేను అనుకుంటున్నాను భారత్ అమెరికా ఈ సంబంధాలు మెరుగుపడతాయి, టారిఫ్ ఇష్యూ కూడా సెట్ అయిపోతుంది, ఎక్కువ కాలం ఏమి ఉండేది కాదు.
Right Manohar sir, thank you so much for joining. So ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్.
Thank you అమ్మా.
చూస్తూనే ఉండండి rajnews.